అక్రమ కూల్చివేతలను వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. శనివారం మెయిన్ చౌరస్తా నుండి లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర్ బస్తీ మీదుగా తిరిగి గాంధీ చౌరస్తా సమీపంలోని నిరసన దీక్ష స్థలం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బాధితురాలు లలిత, జేఏసీ నాయకులు కందుల సంధ్యారాణి, తోట వేణు మాట్లాడుతూ అభివృద్ధి పేరిట గోదావరిఖనిలో కొనసాగుతున్న విధ్వంస చర్యలను తీవ్రంగా ఖండించారు. అక్రమ కూల్చివేతలను తక్షణమే నిలిపివేసి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇల్లుకు సంబంధించిన యజమాని అయినా పట్టా కాగితం చేతిలో ఉన్నదంటే పూర్తి భరోసా, ఈ ప్రాపర్టీ నాదే అనేటువంటి ఒక ధైర్యంతో ఆ లబ్ధిదారుడు ఉంటాడు. కానీ అలా రామగుండంలో గోదావరిఖనిలో ఏంటంటే పట్టాలు చెల్లాయి, ఇక్కడ కాగితాలు చెల్లాయి, ఈ ఎమ్మెల్యేనే నాదే రాజ్యాంగం అంటాడు. కాబట్టి అలా ఎంతోమంది పేదలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ పట్టాను కూడా ఇవాళ బేఖాతరు చేసుకుంటా ఎమ్మెల్యే అనేక మంది లబ్ధిదారుల ఇళ్లను కూలగొడుతూ ఇవాళ పేదల బతుకులతో ఆడుకుంటా ఉన్నాడు. అందులో భాగంగానే ఏడు రోజుల కిందట సిరిశెట్టి మల్లేష్ అన్న ఇల్లు మరి నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి దొంగల్లాగా వచ్చి కూల్చేస్తే ఏడు రోజులకెళ్ళి ఇక్కడ టెంట్ వేసుకొని ఆ కుటుంబం కుటుంబంతో పాటుగా ఇంతమంది కూసున్నా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఇవాళ ఎమ్మెల్యే వ్యవహారం అనేది చాలా అత్యంత అమానుషంగా భావిస్తూ ఉన్నాము. వెంటనే బాధితులు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని కూడా ఒకటి మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ నువ్వు బూడిద పైసలు కోట్ల రూపాయలు తిన్నా ఏ ఒక్కరోజు అడగలే, మట్టి పైసలు తిన్నా అడగలే, ఇలా ఇసుక పైసలు ఇసుక మాఫియా చేసినా అడగలే, ఇక్కడే ఉన్నటువంటి ఓబీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే, గుళ్ళ పేరు చెప్పి కోట్ల రూపాయలు వసూలు చేసినా అడగలే, మొన్నటికి మొన్న నలభై ఆరు గుళ్ళు అర్ధరాత్రి దొంగల్లాగా చొరబడ్డే. ఇప్పటికైనా నువ్వు ఆలోచన చేయి, నీ బుద్ధిని మార్చుకో, బాధితులకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఈ ఒక్కటి రెండు రోజులలో నువ్వు గనక దిగివచ్చి బాధిత కుటుంబాలకు న్యాయం చేయనట్టయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రెండు రోజులలో నువ్వేదైతే బుల్డోజర్ తోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నావో అదే బుల్డోజర్ నీ ఇంటి మీదకి కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మారు హెచ్చరిస్తూ.
అన్ని రకాల పర్మిషన్లు ఉన్న సిరిసేటి మల్లేష్ గారికి జరిగిన గాయం ఊరికి జరిగిన గాయంగా అందరూ భావించారు కాబట్టే ఈరోజు జేఏసీగా ఏర్పడి ఇక్కడ రావడం జరిగి సంఘీభావం చెప్తడం జరిగింది.
ఇల్లీగల్ పనులు చేసిన వాళ్ళకు తెలుసు ఇల్లీగల్ అంటే ఏంటిదో. ఇల్లీగల్గా మరి లీగల్గా ఉన్న వ్యక్తులు చట్టబద్ధంగా వైఎస్ఆర్ పట్టా ఉండి, మరి సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ చేత రిజిస్ట్రేషన్స్ ఉండి, చట్టబద్ధంగా పన్నులు కడుతూ కరెంటు మీటర్ ఉంటూ ఇంత చరిత్రగా నలభై సంవత్సరాలు ఉన్నదాన్ని నేను లాగేసుకుంటా ఏకపక్షంగా ఇది నా రాజ్యము అంటే చెల్లదు. చట్టబద్ధంగానే ఎవరైనా వ్యవహరించాలి. నువ్వు అది చెల్లదు అంటే నీ ఎమ్మెల్యేగిరి కూడా చెల్లదని చెప్పేసి మేము అనాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా అశాంతి రాజ్యం వెళ్తుంది. ఇక్కడ మేము శాంతియుత నిరసనలు చేస్తున్నాం. రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, నిరసన చెప్పే హక్కు ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం మాకున్నది. ఎవరో దయాదాక్షిణ్యాల మీద రాజ్యాంగం స్వేచ్ఛ రాలేదు. ఈరోజు నిరసన చేయొద్దు, ఆ ప్లకార్డులు ఏంది, ఇవి ఏంది, ఏం ప్లకార్డులల్లో ఏం రాయాలో మీకు చెప్పాలా? అంటే మీరు ఏం రాసిచ్చిన స్క్రిప్టును మొన్నగా కృత్రిమంగా షాపులలో కృత్రిమంగా స్క్రిప్ట్ రాసిచ్చినట్టు మేము రాసిచ్చే పరిస్థితి లేదు. ఇది అందరూ ఊరికి అందరికీ జాగరూకత ఉండాలి. వైఎస్ఆర్ పట్టా ఉన్న ప్రతి ఇల్లు కూడా ఈ యొక్క దుర్మార్గాన్ని ఖండించాలి. నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో నివాసం ఉంటున్న అందరూ కూడా అభద్రతలో ఉన్నారు, డేంజర్లో పడ్డది, బుల్డోజర్ పాలిటిక్స్ అవుతున్నాయి, నచ్చని వాడిని కూల్చేసే కార్యక్రమం జరుగుతున్నది. కాంగ్రెస్ వాళ్ళు ముదుర్లు, వాళ్లకు దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంటుంది. నవ్వుకుంటాళ్ళు, రాజకీయ నాయకులే అంటాళ్ళు, ఎవడంటలేళ్ళు, ఎవరు బయటికి అత్తలేరు అంటాళ్ళు. మీకు రేపు చెప్పు వాటి కొట్టినట్టు తీర్పిచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే పంచాయతీ ఎలక్షన్స్లో తీర్పిచ్చిళ్ళు. ఇక రాబోయే మున్సిపల్ ఎన్నికలు పెట్టడానికి భయం జంకింది. మీరు చేసిన గాయాలు, లక్ష్మీనగర్లో చేసిన గాయాలు మీ బారిన పడని వ్యక్తి లేడు. అది వ్యాపారం కానీ, చిరు వ్యాపారం కానీ, పేదవాడు కానీ ప్రతి ఒక్కరి మీద దాడి చేసిళ్ళు. అక్రమ సంపాదన సంపాదించుకుంటే ఎవడేమనడు కానీ ఈ విధంగా పేదలను దోచిపెట్టి పేదలను ఇబ్బంది పెడదామంటే మాత్రము ఖబర్దార్. రాజకీయ చైతన్యము, పురి ఉద్యమాల పురిటిగడ్డ నలభై ఒక్క రోజులు సకల జనుల సమ్మె చేసిన చరిత్ర ఉన్నది ఇక్కడ.
అందరికీ నమస్కారం. నేను గత ఏడు రోజులుగా ఇక్కడనే కూర్చొని ఉంటాన్నా. ఇక్కడనే కూర్చొని ఉంటాన్నా అంటే పొద్దున్నేమో మున్సిపల్ అధికారులు ఆగమేఘాల మీద నాలుగున్నర ప్రాంతంలోనే రెండు జేసీబీలు పెట్టి సగం కూలగొట్టిర్రు. ఆ అబ్బాయి విజయ్ బెదిరించి అర్ధరాత్రి పూట ఉన్నిల్లును కూలగొట్టిర్రు. నాకు ఏ ఆధారం లేదు. లేదని నేను నా ఇంటి ముంగటనే నేను కూర్చొని ఉంటాను. సరే, నేను కూర్చొని ఉంటానా, వీళ్ళు బాధితు నేను బాధితురాలుగా మొదట కూర్చున్నాను. కూర్చున్న తర్వాతనే ఈ అన్నలు, ఈ అక్కలు వీళ్ళందరూ వాళ్ళు చెల్లించి ఇక్కడికి వచ్చి నాతోటి పోరాటం చేస్తారు. నేను వారం రోజుల నుంచి గోదావరిఖని నడి బొడ్డులో చౌరస్తాలో కూర్చున్నా నా పిల్లలతో పాటు. నేను ఏ అధికారులకు కనబడతలేమా? ఏ అధికార పార్టీ వాళ్ళకు మేము కనబడతలేమా? మీ తప్పు లేదు. సరే, మీరు ఎందుకు వచ్చి మీకు ఏం జరిగిందని ఇంతమంది అడిగినప్పుడు మీరు ఎందుకు అడుగుతలేరు? ఏదైతే నా ఇంటి ఎదురుగా ఉందో చెట్టు, చెట్టు సాక్షిగా నా ఇంటిని ఊలగొట్టిరు మీరు. మీరు ఊలగొడితే వెళ్ళిపోతురి. మరి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలో, నా పరిస్థితి ఏంది చెప్పండి.
అన్నలారా, మీకు లేరా ఆడబిడ్డలు? నేను మీ ఆడబిడ్డను అనుకోండి, రండి ఇక్కడ మాట్లాడదాం. ఆ చెట్టు చా చెట్టు సాక్షిగా మాట్లాడతారా, నా కూలిపోయిన శిథిలాల సాక్షిగా మాట్లాడతారా? అది కాదనుకుంటే నడి చౌరస్తల గాంధీ మహాత్ముని సాక్షిగా మాట్లాడతారా? నాకు అన్ని అనుమతులు ఉండి, పట్టా ఉండి, అన్నీ ఉన్నా నడి గోదావరిఖని నడి చౌరస్తా ఉన్న నాకే దిక్కు లేదంటే ఎక్కడనో లోపల ఎవరికన్నా మారుమూల జరుగుతుంది. ఏంటిది పరిస్థితి చెప్పండి? జరిగిన వెంటనే పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం. ఏది మరి పరిస్థితి మాది? గజ గజ వణికే చలిలో ఒక్కొక్కరు ఇంట్లో కూడా నాలుగైదు దుప్పట్లు వండుకొని కప్పుకొని వండుకునే పరిస్థితి ఉంది. అయినా మేము నడి రోడ్డున పిల్లల్ని పట్టుకొని ఉంటాను ఏడు రోజుల నుంచి. ఎక్కడన్నా ఏ నియోజకవర్గంలో ఇట్లా జరిగిందా? పెద్దపల్లి ఉంది, జిల్లా అయింది, అక్కడ కూడా రోడ్లు వెడల్పులు చేసిర్రు. ఎప్పుడైనా ఇలాంటి జరిగిన ఇలాంటి సంఘటనలు జరిగినాయా? ఉన్న వాళ్ళని కొట్టి తీసుకున్నారు కావచ్చు, ఇంకేదైనా జరిగింది కావచ్చు, కానీ సామాన్య జనానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఇన్ని ముప్పై సంవత్సరాలలో ఎప్పుడన్నా జరిగినాయా చెప్పండి?